సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు అయితే vlog ఏంటంటే చేపల వేట విధానం చూడు ఎట్లా ఉంటుందో ఎరగదీస్తాం. సెకండ్ టిప్ ఇది, సెకండ్ టాప్ అనమాట.
నీ దెబ్బ కై కూడా భయపడిపోతుంటాయి.
ఇద్దమే పెద్ద కొరని పడి అయితే ఇద్దో
అదా వాహ కర్ర అదా
నాకు తెలిసి దీంట్లో పడున్నారు మాదిరిగా ఉండు. మనోడు ఇప్పుడు చేత్తో పట్టి ఎరగేస్తాడు. ఒలేచేదా పోచేదా
తడం తానడు మా అబ్బోడు, తడం తానడు.
చిన్న చేప కదా నువ్వే గాయత్రా. అసలు చెప్పడం మర్చిపోయి నీకు పొట్టలేదు కావుతుందా?
చేప ఎక్కేసి ఉంటుంది,
చేప ఎక్కేసిన పాలు ఎక్కేసిందా?
పా చేపలు ఎక్కేస్తుంది, సన్న చేపలు కదా ఎక్కేసి ఉంటుంది.
ఇదో
ఇదా
చూడు దగ్గర దగ్గర ఆడు చూడు ఆడు చూడు. ఇదో
చేపయా? నేను చెప్పాల చేప ఎక్కేసి ఉంటుంది అనేసి. సన్న చేపలు కదా ఎక్కేసి ఉంటుంది.
ఎట్టుంది కదా.
నువ్వు ఎట పోస్తావా ఒక చేత్తో?
పోయి వస్తా దాన్ని దాని మరి తీయంత నేను తీస్తా పోయేస్తాను వేసుకుని ఆడ బాబు పట్టుకుని తీసి స్టెబిలేషన్ కాదు. అందుకే అలుకొచ్చాను ఒకేసారి నుంచి. ఇదే ఎరగ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు మొత్తానికి చేపలు ఏ చేపల పండుగ ఇందులో
గుండెకలు మాత్రం
గెలుపులు పెద్ద పడుకో అట్లా పెట్టుకోవాలి అయితే.
ఈసారి పట్టినట్టు ఏ సారి పట్టలేదు బా మనము.
అబ్బా అవును తుక్కులేసింది ఏమైనా భయంకరంగా పట్టిన ఈసారి అటు చేస్తున్నా బా సగం గోతానికి దుమ్ము ఎగిరినట్టే.
హైలైట్.
చూడు బా ఎట్లా ఉన్నాయి
సగం ఖాతానికి వచ్చా.
సన్న జోవా ఇది సన్న చేపలు బా ఫుల్గా ఉన్నది చూడు. ఇట్లా పట్టుకుని వస్తుంది చూడు ఎట్లా ఉంది సన్న జువా. ఇది మాట హైలైట్ దీంట్లో. ఓ
అదొకటి సరిపోద్ది మన ఇద్దరు కూరకి.
సో మొత్తానికి మళ్ళీ ఇంకో టిప్పేదమా ఒరి అబ్బియా ఇంక ఈ టిప్పు చాలుగానే రా. ఒరి అయ్యి ఆడదాం అనుకుంటా కానీ ఇలా పెద్ద ఈసారి దానికి లగ్గింది ఇంకా దాంట్లో ఏముండవు కదా.
సన్న చేపలు ఊరికి అర్థం వేస్తే వచ్చేస్తుందా. చాలా మంది అడతారు ఇప్పుడు ఆ చేపలని.
మనోడు పడతారు చేపలు.
మా అబ్బడే వెరైటీ.
తడి వేయబట్టేస్తుండు.
ఈ పక్కన చేపలు ఎగిరిపోతున్నాయి కదా దీంట్లో, చేపలు ఎగిరిపోతున్నాయి ఏమైనా.
ఈ చిన్న చేపలన్నీ అరే బా
అరే అయ్యాంది ఇంకా ఏరిదా ఆ ఏరియాలో పొద్దుపోతుంది.
ఒకరు పెద్దగున్నట్టువే.
ఏమనుకుంటున్నావా? ఒకటి రెండు అనుకుంటున్నావా? అంతపలా దురా
దుగ్గయ్యా పట్టుకో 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 నాయనా.
ఒరే ఏంద్రా దాడి పుట్టిస్తున్నావు ఈరోజు నువ్వా?
అబ్బడా యాంద్రబా
షేక్ పుట్టిస్తున్నావు సరే అప్పుడు చూసిన నువ్వు తీసింది ఇప్పుడు దురనాయనా
చేతులు పట్టేసిండు స్వామి అబ్బడా.
పడి పడి కదా నాయనా తండ్రి ఏంటి షేక్ పుట్టినరా
సంజాపలే తోముకొని అంటే చేయాల్సిందేమో.
చూడు.
ఇది ఒకటి సరిపోద్ది. ఇది గిరిగిడి బంగారు తీగద్దా
బా దగ్గరదియా బాగా చూడండి ఎట్లా ఉందా? నువ్వు ఎత్తుకుంటా ఫోటో తీసానా?
మళ్ళీ ఎత్తుకుంటారు.
ఎక్కడైతే బాగుంటుంది ప్లేస్. సరే ఎత్తుకో. ఒరే అబ్బియా నువ్వు వరల్డ్ సృష్టిస్తున్నావు ఈరోజా, ఎట్లా చేస్తావు? జాగ్రత్త జాగ్రత్త కదా ఉండు. సో గాయత్రి ఎట్లా ఉంది గాయత్రి నీకు ఆనందం? ఆ ముక్కు కనిపిల్ల, కింద పెట్టుకో కింద పెట్టుకో కింద పెట్టుకో అట్లాగా చూడ ఎట్లా ఉంది హ్యాపీ.
అబ్బా యాడ ఎగిరిపోద్దని భయంగా ఉంది నాక.
ఇటు చూడ ఇటు చూడ జాగ్రత్త కానీ జాగ్రత్త గాయత్రి చూడ.
కానీ
ఈరోజు హైలైట్ ఏమైంది కదా
అబ్బా యాటే వెరైటీగా ఉంది ఈరోజు.
కదా నువ్వు లేపిన టైం అట్లా ఉంది గాయత్రి. అందులో మా ఏడు మాటకు చాలా దుమ్ములేపోయా గాయత్రి కదా.
మా అబ్బోడికి వచ్చినప్పుడు వేట బాగా
ఒరే అబ్బియా ఇంక నీకు వాళ్ళకి అవసరం లేదు అబ్బియా, అది ఎడ దొరుకుతుంది నీకు కదా? నాకు కూడా దొరకట్లేదు ఇంకా,
చాలా నేను తడుచుకున్నా.
నేను భయపడినా కొంచెం. అవునా ఇట్లా సరేనవా? ఒక రెండు రోజులు కదా, రెండు రోజులు కదా. సో సో ఫ్రెండ్స్ మొత్తానికి చూశారు కదా, మొత్తానికి ఎరక తీస్తున్నారు ఈరోజు. షేక్ షేక్ అడిచి ఆయన ఈ పడిపోతున్నాయి ఎక్కువ కప్పలు. చైనా వాళ్ళు కానీ తినేస్తారు బాగా ఇట్లనే. దీనికి సరే పెద్ద అయితే మట్ల లోపల ఉన్నాయి కదా, పెద్ద అయితే లోపల ఉన్నాయి. ఇక అసలు సామాన్యం దీనిలో రావు కదా. ఎట్లా ఎట్టేదమా
పక్క వచ్చేసి చేపలన్నీ సిల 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 అన్నాయి.
కింద అసలు అంట్లో
ఏదైనా పెట్టుకో రైలు.
కదా
అయ్యో
అది బహిరంగ యుద్ధం చేస్తున్నట్టు
ఇది యుద్ధం చిన్న చేయడం, ఇది
అంతేనా? బోట్లు పెట్టడానికి ఏదైనా ఇంకా కర్రగా ఉంటే ఒక్క నిమిషం చెప్తా, కర్ర పెట్టేస్తా.
చిన్న యుద్ధం చేస్తుంది ఇదే.
గాయత్రి పాస్లో ఉన్న video పాస్లో పెట్టాలి ఇప్పుడు. ఎందుకు అది గందరగోళం ఉంటే చూడ ఇక్కడ కర్ర పెట్టేస్తా. ఇంతదా ఉంటుంది కర్ర. మనమే ఇప్పుడు దీంట్లో ఇద్దరు ఎక్కడికి వచ్చినారు ఏ కొరమండ్లు
అంచులని తరుముకుంటారా అంట. ఆ కర్రలు ఇరిగిపోతాయి. ఆ మంచి చల్లుకుంటా వచ్చేస్తాయి.
నీళ్ళు వేడెక్కుతున్నారు ఈ పక్క, ఆయన కూడా వచ్చేస్తాయా?
ఎండ కదా, ఎండకు కాలిపోతాయి నీళ్ళు. ఆ బండ సందులు ఉంటాయి అవి.
చేసింది కాట
ఆ గెడ్లో చిన్నగా లేవు బా. ఎడు కాదు, ఆ గెడ్లో చిన్నగా లేవు.
గడ్డిలో ఉన్నారు బియ్యా. నువ్వు వేస్తుందా?
ఎత్తేంట
సన్నజాప మాట వాసిపోయినాయి. ఇద్దరు ఎక్కువ పెద్ద గొగ్గిరాడు పా. ఇంకే అన్న మాటలంగానే
నువ్వు బట్టలేమంటావా? ఆ గెడ్లో దానికి పడుతున్నాయి.
గడ్లా
ఇద్దరు ఆ గెడ్ల
పెద్ద పెద్ద కొరం కనిపిస్తుంది. అలాది జా సన్న గుజ్జు గాయత్రి
ఇంకా కదా
ఇదే ఇదే కాయతుమా
కవర్ అది
ఇది పెద్దదా
బంగారు
ఉన్నాయి దీంట్లో. అయ్యో పిల్లలు ఆల్రెడీ
ఉంటాయి.
దాన్ని పట్టుకుని సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇదండి video. ఎన్ని నిమిషాలు వచ్చింది అయితే? తొమ్మిది నిమిషాలా? సో మొత్తానికి అయితే ఇంకైతే వలవ అయితే అలివేస్తాం అనమాట. ఇంక వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా వలవ అయితే అలివేస్తున్నాం. రేపు వచ్చి ఎరగదీస్తాం మా మిగతా video. ఉరి ఇట్లా జాగ్రత్త, అది జాగ్రత్త చూసుకోవాలి నేను. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈ video చూసి మీకు ఎలా అనిపించింది, మా వేట ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. మామూలుగా పెట్టింది చాలా వరకు సాధారణంగా తక్కువ అనమాట. వేట చేసి బాగా వచ్చి మన అబ్బడికి వచ్చి అనమాట. నాకు సరిగ్గా రాదు, నేనైతే ఇంకా ఏదో ఈరోజు తిందామనేసి వచ్చాను అనమాట. మొత్తానికి మన అబ్బడు సహాయం చేసిన వలన ఎంతైనా ఎక్కువ సహాయం చేశాడు అనమాట ఈరోజు. ఇంకా పట్టుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి ఈ సన్న గుజ్జుతో చేపలు అయితే ఫ్రై ఫ్రై అన్న చా ఈ చేపల కూర చేయబోతున్నాం.
కూర
ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి వీడియోలో అయితే మీరు కామెంట్ చేస్తే ఇంకా నెక్స్ట్ ఆ video వస్తుంది, వంట ఎలా ఉంటుంది అనేది. ఏం గాయత్రి హ్యాపీనా?
చాలా హ్యాపీ
నువ్వు అనుకున్న రీతిగా ఎక్కువ జరిగింది కదా.
అనుకోండి. ఇంకా అనుకోలే, మామూలు కూర పట్టుకుని ఎత్తుకెళ్దాంలే.
నేను ఆ పక్క నీళ్ళు చూసి అసలు ఏమన్నా నీళ్ళు అనుకున్నాను, ఎట్లా అనుకున్నా, ఈ నీళ్ళలో ఎట్లా పడతారా అనుకున్నా. మనోడు నాయన నిన్నే వచ్చాడు, వచ్చి మొత్తం ఎతికి ఎక్కడ కూడా చేపలు మొత్తం ఎతికేసి గ్యాలరీ చేసి మొత్తం రెడీ చేశాడు మన మొత్తం చేపలు అయితే. వీటిల్లో రెండు పెద్ద చేపలే కదా, వీటికైతే కుకింగ్ చేయబోతాం. ఎలా చేయబోతాం ఏంటంటే ఒకసారి గాయత్రిని నడతాం. ఏం గాయత్రి నువ్వే చేసి దాన్ని ఎట్లా చేస్తావు ఏందో మొత్తానికి. సో ఇంకా సన్న చేపలు ఉన్నాయి కదా, సన్న చేపలు అయితే మనకు తెలిసిన బంధువులకి అందరికీ పంచుకొని రావడమే. ఇదే నీ video, నీకు ఎలా అనిపించింది అబ్బా? చాలా సంతోషంగా ఉంది. అంటే మాట్లాడేది ఎప్పుడు లే వీడియోలో, ఫస్ట్ టైం మాట్లాడతాను అనమాట. ఇంతకు మీకు పరిచయం మరి పరిచయం చేయడం మర్చిపోయినా. ఇతను ఎవరో కదండి, మా అన్నకి అల్లుడు అనమాట. మా అమ్మ కన్నా కదా, మా అమ్మ కొడుకు అల్లుడు కాబట్టి నాకేమవుతాడు గాయత్రి, ఇంక బాబాయ్ అంటుంది నన్ను ఆ పాప వచ్చి. ఇంకా కొడుకు లెక్కన అల్లుడు వరుస అనమాట, అల్లుడు సారీ అల్లుడు అయితే అవుతాడనమాట. మొత్తానికి అల్లుడు రోజు అల్లుడు మామ కలుసుకుని సాహసాలు చేశారు. ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త చూసిన వాళ్ళతో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.